సమాజాన్ని జాగృతం చేస్తూ ప్రజలను చైతన్యపరిచే విలేకరులపై రాను రాను దాడులు అధికమవుతున్నాయని, ఇది అనైతికమని సింహాచలం పరిసర ప్రాంతాల జర్నలిస్టులంతా తొలిపావంచ దగ్గర సమావేశమై సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామికి వినతిపత్రం సమర్పించారు. విలేకరులకు మద్దతు తెలుపుతూ స్థానిక టీడీపీ నాయకులు రౌతు రాంబాబు, గుసిడి అవినాష్, కమ్యూనిస్టు నాయకులు కృష్ణంరాజు, జనసేన నాయకులు మంచి సూరిబాబు, బీజేపీ నాయకులు శర్మ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. సమాజంలో వ్యక్తిగత బాధ్యత నుంచి సమాజ శ్రేయస్సు కోసం శ్రేయస్సు కోసం అహర్నిశలు తన తమ సొంత పనులను కూడా త్యాగించి సమాజ శ్రేయస్సుకై పాల్పడుతున్న యావన్ మంది పత్రికా సోదరులు కార్యోన్ముఖులుగా తెల్లవారు లెగిసిన కాడి నుంచి రాత్రి పడుకునే వరకు వ్యవస్థ పైన, సమాజం పైన, ప్రభుత్వం పైన ఎట్లాంటి లోపాలు ఉన్నాయో పార్టీలకు అతీతంగా ప్రశ్నించే నైతిక బాధ్యతను గుర్తు చేస్తూ తమ యొక్క విధులు నిర్వహిస్తున్న పత్రికా సోదరులపై దుర్మార్గమైన చర్యలకు పాల్పడుతూ ఆత్మ ఆరక్షణలో పడే విధంగా ఈరోజు వ్యవస్థలన్నీ తయారయ్యాయి. దీనిపై దాడులు జరుగుతున్నాయి. దీన్ని ఖండిస్తూ మెయిన్ యువతంతా చదువుకున్న వాళ్ళు ఒక్కసారి ఆత్మావలోకనం చేసుకొని సమాజ శ్రేయస్సుకై పాల్పడుతున్న పత్రికా సోదరులపై దాడిని తీవ్రంగా గ్రహించాలని నేను ఒక వ్యక్తిగతంగా కోరుకుంటున్నాను.
చాలా డౌన్ సార్, డౌన్ జనరల్.
పాత్రికేయ మిత్రులకి అలాగే ఎలక్ట్రానిక్ మిత్రులు కూడా మా పంచగ్రామాల సమైక్య ప్రజా రైతు సంక్షేమ సంఘం నుంచి నా నమస్కారాలు. రాజ్యాంగంలో పత్రికా స్వేచ్ఛ పొందుపరిచింది. అటువంటి పత్రికా స్వేచ్ఛని ఈరోజు కొంతమంది ప్రభుత్వాలు కానీ వ్యక్తులుగా కానీ దాడులు చేస్తూ ఉన్నారు. సమాజంలో ఈరోజు ఈ సమాజం నాలుగు పాదాల మీద నడుస్తుందంటే కారణం ఈ సమాజంలో ఉన్న లోపాలని పాత్రికేయ మిత్రులు తాము అన్ని త్యాగాలు చేసి రాయడం వలన ప్రభుత్వాలు తెలివిగానే పరిష్కారం కానీ జరుగుతూ ఉంది. అటువంటి ఈ పత్రికా మిత్రుల మీద ఇటువంటి దాడులు చేయడం అనేది ఈ ప్రజాస్వామ్యంలో సహించరాంది. దీన్ని తీవ్రంగా మా సంఘంగా మేము ఖండిస్తూ ఉన్నాం.
జనసేన జనసేన
ఇక్కడికి వచ్చిన పాత్రికేయులకి అందరికీ నా నమస్కారములు. ముఖ్యంగా తెలియజేయమనగా మన దేశానికి నాలుగు పిల్లర్లు, అందులో ఒక పిల్లరు పాత్రికేయులు. అలాంటి పాత్రికేయుల మీద ప్రతి విషయాన్ని కూడా తెలియజేసే పాత్రికేయుల్ని ఈరోజు కొట్టడం అనేది చాలా దుర్మార్గమైన విషయం. ఇలాంటి సంఘటనలు ఇంకెప్పుడూ జరగకూడదని మన అందరమే ఏకకాటిగా కలిసి ఉండి ఇలాంటి విషయాల్ని అందరం ఖండిస్తున్నామని, ఎప్పుడు పాత్రికేయులు ఉంటేనే ప్రతి విషయం మన పబ్లిక్ తెలుస్తుందని చెప్తూ ఇలాంటి విషయాల్ని ఇంకెప్పుడు జరగకూడదని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
ప్రొడ్యూసర్ మాట్లాడారు.